నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణ ప్రజలకు వేసవి కాలంలో నీటి సమస్య రాకుండా ఉండేందుకు ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య సూచనల మేరకు ముందస్తుగా పకడ్బందీ చర్యలు చేపట్టిన ఇల్లందు పురపాలక సంఘం అందులో భాగంగానే నేడు ఇల్లందు మున్సిపల్ ఆఫీస్ నందు అధికారులు మరియు సిబ్బందితో ఉన్నతస్థాయి సమావేశం నిర్వహించిన ఇల్లందు మున్సిపల్ చైర్మన్ దమ్మలపాటి వెంకటేశ్వరరావు మరియు కమిషనర్ యాదగిరి. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ ఇల్లందు పట్టణంలో నీటి సమస్య రాకుండా ఉండేందుకు పకడ్బందీ చర్యలు చేపడుతున్నామని తెలిపారు. వేసవి కాలంలో సైతం ప్రతిరోజు నీళ్లు ఇచ్చేందుకు కసరత్తులు ముమ్మరం చేశామన్నారు. పట్టణ ప్రజలు ఎవరు కూడా నీటిని వృధా చేయొద్దని, అవసరం మేరకే మాత్రమే నీటిని ఉపయోగించుకోవాలని తెలిపారు. ఎక్కడ నీటి సమస్య వచ్చినా help line number nine five zero five nine eight seven two five టూకి కాల్ చేసి సమస్యను తెలపాలని తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో Yellandu municipality D E Naveen, manager Ankushavali, A E Kumaraswamy, కౌన్సిలర్లు వారా రవి, అంకెపాక నవీన్ కుమార్, మొగిలి లక్ష్మి, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ఇల్లందు పురపాలక సంఘం పరిధిలో ఉన్నటువంటి వాటర్ సెక్షన్కి సంబంధించినటువంటి సిబ్బంది, అధికారులు ఏఈ గారు, డిఈ గారు, గౌరవ కమిషనర్ గారు, మేనేజర్ గారి ఆధ్వర్యంలో రాబో సమ్మర్లో నీటి సమస్యలు లేకుండా ఏ విధంగా ముందుకు పోవాలనేటువంటి అంశం పైన ఈరోజు రివ్యూ మీటింగ్ తీసుకోవడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా సమ్మర్లో వాటర్ ప్రాబ్లం అనేది ఇల్లందు మున్సిపాలిటీ పరిధిలో లేకుండా ఉండడం కొరకు పటిష్టంగా ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఏ విధంగా ముందుకు పోవాలనేటువంటి అంశం పైన చర్చించడం జరిగింది. దీంట్లో ఇప్పటికే ఇల్లందు మున్సిపాలిటీ మొత్తం కూడా మిషన్ భగీరథ పైప్ లైన్ తోటి పూర్తి చేసుకొని ఒక ట్వంటీ పర్సెంట్ ఇంకా పెండింగ్ ఉన్నప్పటికీ ఏ ఒక్కరికి నీటి సమస్య లేకుండా ఉండటం కొరకు ఫార్టీ సెవెన్ లెవెల్ నుంచి పంపింగ్ ద్వారా నీటిని, అదేవిధంగా మనం ఎప్పుడు కూడా మంచినీటి చెరువు వాడుకునేటువంటి ఇల్లందలపాడు చెరువు నుంచి కూడా పంపింగ్ చేస్తూ నిత్యం ప్రజలకి ఇబ్బంది లేకుండా నీరు అందజేస్తా ఉన్నాం. ఏదైనా భవిష్యత్తులో సమ్మర్లో కూడా ఒక టెక్నికల్ గా మిషన్ భగీరథ ద్వారా కావచ్చు, ఇంకేదే సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్యని ఏ విధంగా ఎదుర్కోవాలనేటువంటి అంశం పైన ఈరోజు కొన్ని నిర్ణయాలు తీసుకొని దానికి అనుగుణంగా ఎటువంటి నీటి సమస్య వచ్చినా ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా మొదటిసారిగా ఇల్లందు మున్సిపాలిటీ నుంచి ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఆ నెంబర్ని కూడా ఈ రోజే మీకు ఇచ్చేసి వాటర్ సమస్య ఉన్నట్లయితే దానికి మెసేజ్ చేసినా లేదా ఫోన్ చేసి చెప్పినా వెంబటే ఆ సమస్యని పరిష్కరించే విధంగా మేము ముందుకు పోవడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి పట్టణ ప్రజలకు తెలియాల్సింది ఒకటే, ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇల్లందు మున్సిపాలిటీ పరిధిలో నీటి సమస్య రాకుండా ఈ ఎండాకాలము కాపాడుకోవడానికి మా పాలక మండలి ఆధ్వర్యంలో గౌరవ అధికారుల సమక్షంలో ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఏదైతే కొన్ని సందర్భాల్లో బోర్వెల్స్ కూడా కొన్ని ఇప్పుడు మొత్తం కూడా సుమారు డెబ్బై తొమ్మిది బోర్లు ఉన్నాయి. దాంట్లో నలభై ఐదు వరకు వర్కింగ్ ఉన్నాయి. మిగతా వాటిని కూడా త్వరితగతిన కంప్లీట్ చేసుకొని ఏదైతే బాగా కొత్తగా కలిసినటువంటి మున్సిపాలిటీలో సత్యనాపురం కావచ్చు, ఇల్లందులపాడు, ఆ ఉన్నటువంటి ఆ ఏరియాలో కూడా కొంత సమస్యలు ఉన్నాయి కాబట్టి ఆ సమస్యలను కూడా పూర్తిగా కంప్లీట్ చేసుకొని ప్రజలందరికీ కూడా మంచినీరు, పరిశుభ్రమైన నీరు ఇచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
వాటిని ఏమైనా రిపేర్ చేసేటి ఉంటే ఒకసారి మీరు ఫీల్డ్ మీద తిరగండి.
వాల్వ్ రాడ్స్ అన్నారు.
అమౌంట్ ఇవ్వడం కాబట్టి తిరిగేసి తర్వాత మనకి ఏంటంటే మేబీ ఒక రెండు మూడు రోజులు అది ఎలక్షన్ కూడా రావచ్చు. కాబట్టి దానికన్నా ముందే మీరు ఏంటంటే దీనికి సంబంధించినటువంటి అవి ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో మన ఏ గారు కానీ మీ గారు చెప్తే దాన్ని సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తారు. మీరు కూడా రాజేష్, మీరు ఏంటంటే ఇప్పుడు మనకు సార్ చెప్పినట్టు ఏంటంటే ఒకటి వాట్సాప్ గ్రూప్, ఇరవై నాలుగు మంది కౌన్సిలర్లు, తర్వాత సారు, నేను, డి గారు, ఏ గారు, ఎవరైతే దీనికి సంబంధించిన వాళ్ళు ఉంటారో వా- వాళ్ళందరూ కలిసి ఒక గ్రూప్ క్రియేట్ చేయండి.
Sir sir అవును సార్. కొత్త రోడ్డు. Okay sir.
Group create చేసిన తర్వాత ఎవరైతే ఈ వా లైన్ మెన్ ఉంటారో వాళ్ళు ఏంటంటే ఈ వాటర్ వదులుతున్నప్పుడు వీలైతే ఒక వాట్సాప్ ఒక ఫోటో తీసి వాట్సాప్ పెడితే అయిపోతుంది.
Timing timing timing.
ఆ, అదొకటి. తర్వాత సార్ చెప్పినట్టు ఏంటంటే ఒక డైరీ అంటే మామూలు ఒక నోట్బుక్ ఏది ఆ, వాడండి.
Water.
ఆ, అక్కడ మీ మీరు మీరు ఏది ఈ వాటర్ అయితే మీరు విప్పుతుండ్రో లేదా రిలీజ్ చేస్తుండ్రో ఆ టైంలో ఎవరుంటే అక్కడ ఎవరున్నా పర్వాలేదు, వాళ్ళ పేరు, వాళ్ళ సంతకం, వాళ్ళ మొబైల్ నెంబర్ తీసుకొని మీరు చేస్తే అయిపోతుంది. ఇట్టి ఈ బుక్కులు ఏంటంటే ఏ గారు మీరు వారానికి ఒకసారి కంపల్సరీ చెకప్ చేయాలి. చెకప్ చేసి ఏంటంటే ఎవరు కూడా ఏంటంటే ఇప్పుడు సమ్మర్ వచ్చేది ఎలక్షన్ మూమెంట్ కాబట్టి ఏంటంటే ఉన్నటువంటి నాయకులు వాళ్ళు కానీ ఎక్కడ కానీ పర్యటన చేస్తున్నప్పుడు సార్ మాకు నీళ్ళు రావడం లేదు ఇదంటే బాగుండదు ఒకటి. రెండవది తర్వాత మనకి ఏంటంటే మనకి ఇప్పుడు ఈ ప్రాపర్ ట్యాక్స్ కూడా కలెక్ట్ చేయడానికి మనము మన బాధ్యత ఉంది. కాబట్టి మనం పో- మనం అక్కడ పోయి మనము ఈ ప్రాపర్ ట్యాక్స్ కానీ వాటర్ ట్యాక్స్ కానీ కలెక్షన్ చేసే సమయంలో మాకు నీళ్ళు రావడం లేదు, ఈ లీకేజ్ ఉన్నాయి అవన్నీ వాళ్ళు చెప్తారు. అవి కూడా కొంచెం మీరు దృష్టిలో పెట్టుకొని చూడండి, ఓకేనా?
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.